ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్యదేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. దూరదర్శన్ వీక్షకులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి అడ్వాన్స్డ్ శుభాకాంక్షలు. నిన్న మన క్లాస్లో వ్రజవాసీస్ యొక్క గొప్పతనం మనం చూసాము, మరియు కృష్ణ బలరాముల యొక్క నామకరణ సంస్కారం గురించి చూసాము. శ్రీకృష్ణ భగవానుడు దేవాది దేవుడు. భగవంతుడు అన్నప్పుడు మామూలుగా జనాలకి అండర్స్టాండింగ్ ఏముంటుందంటే, భగవంతుడు అంటే సర్వంతర్యామి, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు. ఈ మూడు టిపికల్గా భగవంతుడు అంటే డెఫినిషన్, రైట్? సర్వంతర్యామి అంటే సర్వము వ్యాప్తించి ఉన్నవాడు అని అర్థం. సర్వజ్ఞుడు అంటే అంతా అతనికి తెలుసు అని అర్థము. నెక్స్ట్ సర్వశక్తిమంతుడు అంటే ఆ సర్వపోషకుడు, అంటే సర్వ నియంత్రకుడు, అంటే ఆ సమస్తాన్ని అతనే నియంత్రిస్తున్నాడు అని చెప్పి. సో this is మామూలుగా స్టాండర్డ్ డెఫినేషన్. కానీ ఇది భగవంతుని యొక్క డెఫినేషన్, కానీ ఇది అసంపూర్ణమైన డెఫినేషన్ అనమాట. భగవంతుడు అంటే కేవలం ఇది మాత్రమే కాదు. భగవంతుడు అంటే తన యొక్క భక్తులని, తన యొక్క అంశాలని అత్యంత అమితంగా ప్రేమించే భగవంతుడు ఒక వ్యక్తి. సో ఇది భక్తి మార్గంలో చాలా ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మనకి ఇది అర్థమవుతుంది. సో భగవంతుడు భక్త వాత్సల్యుడు. ఇది భగవంతుని యొక్క ఇంకొక క్వాలిటీ, రైట్? కేవలం సర్వజ్ఞత మాత్రమే కాదు, భక్త వాత్సల్యుడు అని చెప్పి, అంటే భక్తుల్ని ఎంతగానో ప్రేమించేవాడు, అభిమానించేవాడు అని చెప్పి, రైట్? భగవంతునికి ఇది ఇంకొక డెఫినేషన్. ఇది అందరికీ అర్థం కాదు, తెలియని విషయం అనమాట. కానీ ఎంతకన్నా నిగూఢమైన రహస్యం ఇంకొకటి ఉంది. శ్రీకృష్ణ భగవానుడికి మాత్రమే వర్తించేది ఏంటంటే భక్త వాత్సల్యత అనేది ప్రతి అవతారానికి వర్తిస్తుంది. రామావతారానికి వర్తిస్తుంది, నరసింహ అవతారానికి వర్తిస్తుంది, అన్ని అవతారాలకి వర్తిస్తాయి. కానీ శ్రీకృష్ణ భగవానుడి విషయంకి వచ్చేసరికి ఒక ప్రత్యేకమైన గుణం ఉంది. కేవలం శ్రీకృష్ణ భగవానుడి యొక్క లీలల్లో మాత్రమే ఆ యొక్క లక్షణాన్ని మనం చూస్తాము. అదేంటంటే భక్తవశ్యత. భక్త వాత్సల్యత అంటే ఏంటి? భక్తులకి రక్షణ ఇచ్చేవాడు, భక్తుల్ని పోషించేవాడు, భక్తుల్ని ప్రేమించేవాడు అని చెప్పి, అది భక్త వాత్సల్యత. కానీ శ్రీకృష్ణ భగవానుడి విషయంలో భక్త వశ్యత అంటే భక్తుల ఆధీనంలోకి తనకు తానుగా భక్తుల ఆధీనంలోకి వచ్చేసేవాడు అని చెప్పి. అంటే భగవంతుడు ఎవరైతే శుద్ధ భక్తులు ఉంటారో, భగవంతుని శుద్ధ భక్తితో ప్రేమిస్తారో, భగవంతుడు తనకు తానుగా అటువంటి భక్తుల యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోతారనమాట. వారు ఏ విధంగా భగవంతుడు తనతో ఉండాలని కోరుకుంటారో భగవంతుడు తనకు తానుగా ఆ విధంగా అతను మౌల్డ్ అవుతారు. దీన్నే ఆచార్యులు అఖిల రసామృతమూర్తి అంటారనమాట. అఖిల రసామృతమూర్తి చాలా high level definition. For example Srikrishna భగవాన్ విషయంలో చూసినట్లయితే భక్తులు భగవంతునితో 5 రకములైన సంబంధాలు పెట్టుకుంటారు. ఒకటి శాంతరస అంటారు, అంటే న్యూట్రల్ రిలేషన్షిప్. ఇంకొకటి దాస్యరస అంటారు, దాస్య భావం. అంటే భక్తులు భగవంతుని భగవంతుడి కింద చూస్తారు, భగవంతుడికి సేవ చేయాలనే భావంలో ఉంటారు. భగవంతుడు కూడా వారితో స్వామిలా వ్యవహరిస్తారనమాట. టిపికల్గా వైకుంఠంలో నారాయణుడు ఆ విధంలో ఉంటారు. సో దాస్య భావము, శాంతభావం అనేది వైకుంఠ లోకాల్లో కూడా ఉంటాయి. కానీ దీనికన్నా కూడా ఇంకా 3 భావాలు ఉన్నాయి, ఇంతకన్నా గొప్ప భావాలు. ఒకటి సాఖ్యరస, సాఖ్యభావం అంటే భగవంతుణ్ణి తన యొక్క స్నేహితుడిగా పరిగణించి భక్తి చేయడం. సో గోప బాలకుడు శ్రీకృష్ణ భగవానుడితో ఈ విధంగానే సంబంధం పెట్టుకుంటారు. ఏంటది? సాఖ్యభావం. వాళ్ళు భగవంతుకి ఏ విధంగా సేవ చేస్తారు? మనలాగా పూజలు పునస్కారాల ద్వారా కాదు. They treat Krishna as their friend. తన యొక్క ప్రియ స్నేహితుడి కింద భగవంతునితో సంబంధం పెట్టుకుంటారు. ఇది సాఖ్యభావం. ఇంకొకటి వాత్సల్య భావం. యశోదామాయి, నందబాబా, దేవకి వసుదేవులు, కుంతి మహారాణి, ఇది వాత్సల్య భావం. అంటే కృష్ణుడుని తమ యొక్క పుత్రుడు కింద పరిగణిస్తారు. కాబట్టి ఆ విధంగా ప్రేమిస్తారు. ఒక పుత్రుని ఏ విధంగా ప్రేమిస్తామో భగవంతుని ఆ విధంగా ప్రేమిస్తారనమాట. ఎంతకన్నా అన్నిటికన్నా అత్యుత్తమమైనది మాధుర్య భావం. అంటే కృష్ణుణ్ణి తన యొక్క ప్రియుడి కింద పరిగణిస్తారు వ్రజగోపికలు అనమాట, రాధారాణి. ఇది అన్నిటికన్నా అత్యంత టాప్ మోస్ట్ ఆఫ్ భక్తి. సో ఈ విధంగా <clears throat> భగవంతుడు తన యొక్క భక్తులు ఏ యథా మాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం అని చెప్పి భగవద్గీతలో చెప్తారు. అంటే మీరు ఏ భావంలో నా వద్దకు వస్తారో నేను కూడా అదే భావంలో మీతో ప్రతిస్పందిస్తానని చెప్తారనమాట. అండ్ భగవంతుడు ఈ విషయంలో చాలా చాలా పెర్ఫెక్ట్. మనం ఎంతైనా సరే భగవంతుడితో ఒక భావంలో వెళ్తే భగవంతుడు తనకు తాను మనతో అదే భావంలో ప్రతిస్పందిస్తారు. ఈ వ్రజభూమిలో మనం చూసినట్లయితే ఈ గోపికలు, <clears throat> వ్రజగోపికలు, నెక్స్ట్ యశోదమాత వీరందరూ కృష్ణుణ్ణి తమ యొక్క పుత్రుడి కింద పరిగణిస్తారన్నమాట. కాబట్టి భగవంతుడు కూడా ఎగ్జాక్ట్గా అదే విధంగా ఒక పుత్రుడు, ఒక చిన్న పిల్లవాడు ఏ విధంగా ప్రవర్తిస్తాడో భగవంతుడు కూడా అదే విధంగా ప్రవర్తిస్తారు. ప్రవర్తించి వారితో వారి ప్రేమతో ప్రతిస్పందిస్తారు. తద్వారా ఏమవుతుంది, వారికి కృష్ణుడి పట్ల ప్రేమ ఇంకా ఇంకా రెట్టింపు అవుతూ ఉంటుంది. మామూలుగా మనం ఈరోజు చూడబోయే లీలలు చాలా ఇళ్లలో కూడా జరుగుతూ ఉండొచ్చు. కానీ వాటిని ఎవరు మన ఇళ్లలో కూడా పిల్లలు ఎన్నో ఆటపాటలు చేస్తూ ఉండొచ్చు, దొంగతనాలు చేస్తూ ఉండొచ్చు. వాటిని ఎవ్వరు కూడా మాట్లాడుకోరు, అవి ఎక్కడ శాస్త్రాల్లో రచించబడలేవు. కానీ శ్రీకృష్ణ భగవానుడు 5000 సంవత్సరాల కిందట ఎవరో ఇంట్లో వెన్న దొంగతనం చేస్తే ఆ లీలల్ని చరిత్ర ఉన్నంత కాలము ప్రతి ఒక్కరూ ఆ లీలని స్మరించుకుంటూ ఎంతో అమితమైన ఆనందాన్ని పొందుతున్నారంటే ఏంటి ఆ ప్రత్యేకత? ఆ ప్రత్యేకత ఆ లీలలో మాత్రం కాదు, నువ్వు నేను చేస్తే అంత ప్రత్యేకత ఏం లేదు. కానీ దేవాది దేవుడు భగవంతుడు, ప్రపంచం సర్వాన్ని మొత్తాన్ని పోషించేవాడు, అతను ఒక చిన్న పిల్లవాళ్ళ దొంగతనం చేస్తుంటే అది చాలా ప్రత్యేకత అనమాట. ఎందుకు అలా చేస్తున్నారు భగవంతుడు? తన భక్తుల యొక్క ప్రేమతో ప్రతిస్పందించడానికి. So that makes it special. మన ఇంటికి ఎవరో ఒకరు వచ్చి నాకు గ్లాసు నీళ్ళు ఇవ్వండి అమ్మా, దాహం వేస్తుంది అంటే మనం ఇస్తాము, అందులో పెద్ద విశేషం ఏం లేదు. అదే ప్రధానమంత్రి మన ఇంటి ముందు ఆగి మంచినీళ్ళు అడిగారనుకోండి, అది చాలా పెద్ద న్యూస్ అవుతుందన్నమాట. కానీ ఆ వ్యక్తి ప్రధానమంత్రిని తెలియకపోతే మనం దాన్ని సింపుల్గా తీసుకుంటాము. అందుకే శ్రీకృష్ణ భగవానుడి యొక్క లీలలు చదివే ముందు భగవంతుడు అంటే ఏమిటి అనే విషయం తెలుసుకోవాలి, అండ్ భగవంతుని తత్వం తెలుసుకోవాలి, భగవద్గీత చదవాలన్నమాట. సో భగవద్గీత చదివిన తర్వాతనే భాగవతం చదివినప్పుడు మాత్రమే మనకి యాక్చువల్గా ఆ లీలలు ఎందుకు ప్రత్యేకమని తెలుస్తాయి. అదర్వైజ్ అది ఒక రకమైన ఎంటర్టైన్మెంట్గా మిగిలిపోతుంది. ఆ వ్యక్తి యొక్క ముందు ఆ వ్యక్తి యొక్క పొజిషన్ తెలిసినప్పుడు అప్పుడు ఆ వ్యక్తి యొక్క కార్యం యొక్క గొప్పతనం తెలుస్తుంది. సాధారణ వ్యక్తి మన ఇంటికి వస్తే గొప్ప ఏం కాదు, కానీ ఆ వ్యక్తి ప్రధానమంత్రి అనే విషయం తెలిసినప్పుడు అది చాలా గొప్ప విషయం అవుతుందన్నమాట. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ భగవంతుడు అంటే ఏమిటి అనే పదాన్ని తెలుసుకోవాలి. ఎందుకు శ్రీకృష్ణ భగవానుడు ఆ విధంగా ప్రవర్తించారు అని చెప్పి ఆ విధంగా లీలలు చేశారు. తన యొక్క భక్తుల యొక్క ప్రేమతో యశోదామాత కృష్ణుడికి తన పుత్రుడి వల్ల సేవ చేయాలనుకుంటుంది. కాబట్టి కృష్ణుడు తన యొక్క స్థాయిని తగ్గించుకొని, యాక్చువల్ తగ్గించుకోవడం కాదు, కృష్ణుడు అంటే భక్త అని చెప్పి సర్వజ్ఞత అని చెప్పాం, అంటే అన్నీ తెలిసినవాడు, కానీ ఆయన సర్వశక్తిమంతుడు. అటువంటి సర్వశక్తివంతుడైన భగవంతుడు నిజంగా తన పుత్రుడు అయ్యుండి సర్వశక్తిమంతుడు అయితే అందులో ఆ వాత్సల్య భావానికి అడ్డుపడుతుంది. కాబట్టి భగవంతుడు తన శక్తిని కప్పుకుంటాడనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నందబాబా అంటారు కృష్ణుడిని, కృష్ణ ఆ పాదుకలు తీసుకురా నాయన అని చెప్పి. శ్రీకృష్ణ భగవాన్ నందబాబా రెండు పాదుకల్ని తల మీద పెట్టుకుని తీసుకొస్తారు. అలా తీసుకొస్తున్నప్పుడు సగం దారిలోనే అది చాలా బరువు అనిపిస్తాయి, అవి పడిపోతాయి అన్నమాట. అది చూసి ఎంతో నవ్వుతారనమాట నంద మహారాజ్ యశోదమాత. అంటే వారి ప్రేమ ఇంకా పెరుగుతుంది. చిన్నపిల్లవాళ్ళు బుడిబుడి అడుగులు నడుస్తూ ఉంటారు, కొన్నిసార్లు పడుతూ ఉంటారు. అది తల్లిదండ్రులకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందన్నమాట. కానీ భగవంతుడు నడవలేడా? భగవంతుడు పడతాడా? రైట్. కానీ భగవంతుడు తన శక్తి అంతా అక్కడ ప్రదర్శిస్తే ఏమవుతుంది? ఆ వాత్సల్య భావం, వారు కృష్ణుడితో వాత్సల్య భావంలో ప్రేమించాలనుకుంటున్న ఆ ప్రేమకు ఆటంకం పడుతుంది. కాబట్టి భగవంతుడు తన భక్తుల కోసం తను ఆ ప్రేమను ఆస్వాదిస్తున్నారనమాట. తన యొక్క సర్వశక్తులని పక్కన పెట్టేస్తారు భగవంతుడు. సర్వశక్తుల్ని పక్కన పెట్టేసి తన భక్తుల ప్రేమని సంపూర్ణంగా ఆస్వాదిస్తూ ఉంటారు. రైట్. సో శ్రీకృష్ణ భగవాన్ నామకరణం అవుతుంది, తర్వాత కొంచెం పెద్ద అవుతూ ఉంటారు. అండ్ భగవంతుడు 2 ఏళ్ళ వయసు కొంచెం నడవడం ప్రారంభించారో లేదో భగవంతుడు వెన్న దొంగతనం అనే లీలలు చేయడం ప్రారంభిస్తారు. అండ్ ఏ విధంగా చేస్తారు? మొదట ఇంట్లో చేయడం ప్రారంభిస్తారనమాట. యశోదామాయి వారింట్లో 9 లక్షల ఆవులు ఉంటాయి. అందులో కూడా చాలా ప్రత్యేకమైన ఆవులు ఉంటాయి. పద్మగంధ ఆవులు అంటారు వాటిని, గోవులు అంటారు. సో వాటి నుంచి తీసిన వెన్నని కృష్ణుడి కోసం ప్రత్యేకంగా ఒక టీం ఉంటుంది. ప్రత్యేకమైన ఆవులు ఉంటాయి, వాటి కోసం ప్రత్యేకమైన గడ్డిని మొలగేస్తారు, అంత మంచి వెన్న తయారు చేస్తారు. కానీ కృష్ణుడు ఆ విధంగా <clears throat> డైరెక్ట్గా బట్టి తీసుకోరు, దొంగతనం చేసి తీసుకుంటారు. అది కృష్ణుడికి ఇష్టం. సో కృష్ణుడు ఒకసారి ఎక్కడైతే వెన్న కుండల్లో యశోదామాయి దాచిపెడుతుందో అక్కడికి వెళ్ళి వెన్నది ఎలాగా దొంగతనంగా తినడం మొదలెడుతుంటారనమాట. బిగినింగ్లోనే 2 ఏళ్ళ వయసు అప్పటి నుంచే. అండ్ ఇటు అటు చూస్తూ ఉంటారు ఎవరైనా చూస్తున్నారో అని చెప్పి. వెంటనే కృష్ణుడు వెన్న పట్టుకుని వెళ్తూ ఉంటారు. ఎదురుగా స్తంభం ఉంటుంది. ఆ స్తంభం మెటల్ అనమాట. అయితే అందులో తన ప్రతిబింబం కనిపిస్తుంది. కృష్ణుడు ఆ ప్రతిబింబం చూసి ఏమనుకుంటారు? ఇంకెవరో అనుకుంటారనమాట. చెప్తారనమాట. ఏమంటారు? నేను దొంగతనం చేస్తున్నట్టు యశోద మాకు చెప్పొద్దు అని చెప్పి, సరేనా అంటారు. అలా చెప్పకపోతే నీకు నేను ఒక వాటా ఇస్తానని చెప్పి. అంటే అటు సైడ్ నుంచే మాట రాదు. కృష్ణుడు చెప్పు ఓకేనా అంటాడు, మాట రాదనమాట. అంటే అప్పుడు కృష్ణుడు అంటాడు, ఏంటి మరీ ఎక్కువ ఎక్స్ట్రా చేస్తున్నావు, నేను ఇవ్వను, చెప్పుకుంటే చెప్పుకోపో అంటాడనమాట. రైట్. అండ్ యశోదమాత వెనకాల మొత్తం గమనిస్తూ ఉంటుంది. శ్రీకృష్ణ భగవానుడికి తెలియదా యశోదమాత వెనకాల చూస్తుందని? సర్వజ్ఞుడే. ఈ లోకంలో ప్రతి జీవి, ప్రతి హృదయంలో ప్రతి క్షణం ఏ ఆలోచన ఉందో ప్రతి ఆలోచనకి భగవంతునికి తెలిసినప్పుడు తనని ఎవరు గమనిస్తున్నారు, వెనకాతలు ఎవరున్నారు అనే విషయం కృష్ణుడికి తెలియదా? తెలుసు. అంటే కృష్ణుడు నటిస్తున్నాడా? నటించట్లేదు. అది ఎలా సాధ్యం ప్రభు? కృష్ణుడికి తెలుసు, సేమ్ టైం కృష్ణుడు నటించట్లేదు. ఎలా సాధ్యం అంటే భగవంతుడికి అనేక శక్తులు ఉన్నాయి. ఒక శక్తి సర్వజ్ఞత. సర్వజ్ఞత అంటే సమస్తం తెలుసుకోవాలనుకున్నప్పుడు తెలుసుకోగలరు. కానీ కొన్నిసార్లు తన భక్తులు ప్రేమను ఆస్వాదించాలనుకున్నప్పుడు తన ఆ శక్తిని కృష్ణుడు పక్కన పెట్టేస్తారు అనమాట. కృష్ణుడికి నిజంగానే తెలియదు వెనకాల యశోదామాత ఉన్నారని చెప్పి.
ఇది ఎలా సాధ్యం, భగవంతుడు అనేవాడికి ఇది ఎలా సాధ్యం అంటే అదే భగవంతుని యొక్క లీలాశక్తి. సో భగవంతుడు తింటూ ఉంటారు, వెనక యశోదమాత చూసి నవ్వుతూ ఉంటుందన్నమాట కృష్ణుడి యొక్క అమాయకత్వాన్ని, కృష్ణుడి యొక్క చిలిపి అల్లరి పనులను చూసి. అండ్ కృష్ణుడు అలా తింటూ ఉంటారు, సడన్గా యశోదమాత వెనక నుంచి వస్తుంది. ఆ యొక్క గజ్జల శబ్దానికి కృష్ణుడికి అర్థమైపోద్ది అనమాట. కృష్ణ అంటుంది. వెంటనే కృష్ణుడు అలా తినబోతుంటాడు అని చెప్పి ఆపేస్తారనమాట భయంతో, షాక్. కృష్ణుడికి అర్థం కాదు, ఇప్పుడు నేను దొరికిపోయాను, ఏం చేయాలని చెప్పి. అప్పుడు యశోద అంటుంది, కన్నా ఏం చేస్తున్నావు కన్నా అని చెప్పి. అప్పుడు కృష్ణుడు వెంటనే ఎటువంటి తడుముకోకుండా చెప్తానమాట, మయ్యా నా చేతి నిండా బంగారం మీరు పెట్టేశావు, ఆ బంగారం వల్ల నా చెయ్యి వేడెక్కిపోయింది, కాబట్టి నా చెయ్యిని చల్లబరుచుకోవడానికి వెన్నలో పెట్టాను మయ్యా అంటుందన్నమాట. వెంటనే యశోదమ్మాయి ఏది కన్నా నీ చేతులు చూపించు అంటే చేతులు చూపిస్తారు. చిన్న చిన్న చేతులు ఉంటాయన్నమాట, వెన్న కన్నా కూడా మృదువుగా ఉంటాయి భగవంతుని యొక్క చేతులు. వెంటనే ఆ చేతుల్ని ముద్దు పెట్టుకుంటుంది యశోదామాత, మురిసిపోతుందన్నమాట వాత్సల్య ప్రేమతో. ఏమని, నా చిన్న పిల్లవాడికి ఇన్ని తెలివితేటలా అని చెప్పి. దొంగతనం చేసి అడ్డంగా దొరికిపోతారు, అయినా సరే భగవంతుడు బ్రహ్మాండంగా కవరింగించుకుంటారనమాట. సో ఈ విధంగా this one past time, ఈ విధంగా ఎన్నెన్నో లీలలు భగవంతుడు ఒక సాధారణ చిన్నపిల్లవాడు ఏ విధంగా చేస్తారో అదే విధంగా చేస్తారు. ఎంతో ముగ్ధ మనోహరమైన లీలలు అనమాట. వ్రజవాసి అందరినీ ఆకర్షిస్తూ ఉంటారు. తర్వాత భగవంతుడు ప్రతి ఇంట్లో వెళ్ళి దొంగతనం చేయడం ప్రారంభిస్తారు. సో భగవంతుడు ఎందుకు దొంగతనం చేయాలి? ఎందుకంటే యాక్చువల్గా వృందావనంలో ప్రతి ఒక్కరికి కూడా కోరిక ఏమని, కృష్ణుడు నా యొక్క పుత్రుడు అంటే బాగుండు అని చెప్పి. అలా అని చెప్పి మనకు కూడా కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, కానీ అది ద్వేషం అసూయ భావంతో వస్తుంది. ఇక్కడ ద్వేషం అసూయ భావంలో కాదు, వారికి యాక్చువల్గా యశోదమాతను చూస్తే ద్వేషం అసూయ కలగదు, రాదర్ ఎంత అదృష్టవంతురాలని చెప్పి భావనలో ఉంటారు వాళ్ళు. కన్నయ్య మా ఇంట్లో కూడా వస్తే బాగుండు, మాకు కూడా వస్తే బాగుండు అని చెప్పి. కాబట్టి ఎవరైతే యాక్చువల్గా నిజంగా కోరుకుంటారో కృష్ణుడు రావాలని చెప్పి కృష్ణుడు వాళ్ళ ఇంటికి వెళ్తారు, కానీ తనదైన రీతిలో చేస్తారనమాట. ప్రతిరోజు వృందావనంలో భగవంతుడు వివిధ ఇళ్ళకి వెళ్తూ ఉంటారు, వివిధ మార్గాల్లో దొంగతనాలు చేస్తూ ఉంటారు అనమాట. Everyday different way, same way కాదు. అండ్ వృందావనం మొత్తం మీద ఒకటే డిస్కషన్, ఈరోజు కన్నయ్య మా ఇంటికి వచ్చాడు, ఈరోజు మా ఇంటికి వచ్చాడంటే మా ఇంటికి వచ్చాడని చెప్పి, ఏ విధంగా దొంగతనం చేశాడు, ఏం దొంగతనం చేశాడని డిస్కషన్. కాబట్టి వృందావనం మొత్తము ఎప్పుడు కూడా శ్రీకృష్ణ భగవానుడు యొక్క వెన్న దొంగతనం లీలల్ని మాత్రమే చర్చించుకుంటూ ఉండేవారు అనమాట. ఈ విధంగానే వారికి తెలియకుండానే నిరంతరము వారి యొక్క చేతన మొత్తము భగవంతుని యొక్క లీలలోనే మునిగి ఉండేది. శ్రీకృష్ణ భగవాను చెప్తారు, ఏమంటారంటే, మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం కథయంతశ్చ మాం నిత్య తుష్యంతి చ రమంతి చ. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్తారు, ఏమంటారు, నా భక్తుడు అనేవాడు ఎలా ఉండాలి అని చెప్పి. మత్ చిత్త, తన యొక్క చిత్త, తన యొక్క హృదయము, తన యొక్క ప్రాణంతో ఎప్పుడు కూడా భగవంతుడు నా భక్తుడు అనేవాడు నా యొక్క లీలనే స్మరిస్తూ ఉంటాడు, నా యొక్క సేవలోనే స్మరిస్తూ ఉంటాడని చెప్పి. కాబట్టి వ్రజవాసికి శ్రీకృష్ణ భగవానుడు దేవుడు అనే విషయాన్ని వారు గుర్తించకుండానే, అంటే గుర్తించడం కాదు కానీ ఆ దేవుడు అనే విషయం కన్నా కూడా వారి ప్రేమ దాన్ని కవర్ చేసేస్తుంది అనమాట. దాన్నే యోగమాయ అంటారు. సో అంత వారికి అంత కృష్ణుడు అంటే ప్రేమ, నిరంతరము కృష్ణుడి యొక్క చేతనలో ఉండేవారు. సో భగవంతుడి వెన్న దొంగతనం అనే లీలల ద్వారా వారి యొక్క హృదయాలను దొంగతనం చేసేవారు అనమాట. అదర్వైజ్ భగవంతుడికి ఏం అవసరం? నిత్యో నిత్యానాం చేతనశ్చేతనానాం ఏకో బహునాం యో విదదాతు కామాన్. అంటే ఈ లోకంలో శ్వేతాశ్వత ఉపనిషత్తు నుంచి వస్తుంది ఈ శ్లోకము. ఈ లోకంలో ఒక చీమ నుంచి ఒక ఏనుగు వరకు, చీమ ఎంత తింటుంది, ఎంత తింటుంది, ఏనుగు ఇంత తింటూ ఉందన్నమాట. ప్రతి జీవికి తనకు అవసరమైంది భగవంతుడే సమర్పిస్తున్నాడు. ఎవరు కూడా ఆకలితో చనిపోవట్లేదు. అఫ్కోర్స్ మనిషి అత్యాశ వల్ల ఏదైనా మృత్యు అనేది సంభవిస్తుందంటే మనిషి అత్యాశ వల్ల కానీ, అదర్వైజ్ ప్రకృతి ప్రతి జీవికి కూడా అవసరమైన సమకూరుస్తుంది. ఎలాగా? భగవంతుని ద్వారా. అటువంటి భగవంతుడు వేరే వాటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి దొంగతనంగా వెన్న దొంగతనం చేస్తున్నారంటే దానికి కారణం ఏమిటి? ఆ వెన్న దొంగతనం అనే మార్గం ద్వారా వారి హృదయాలని దొంగతనం చేస్తున్నాడు భగవంతుడు. అండ్ వాళ్ళకి బయటకు కోపం నటిస్తూ ఉంటారు, కృష్ణుడు మా దొంగతనం చేశారు, కానీ మనసులో మురిసిపోతూ ఉంటారనమాట. యాక్చువల్గా వాళ్ళు వెన్న చిలుకుతున్నప్పుడు కూడా నిరంతరము వెన్న ఏ భావంలో చిలుకుతూ ఉంటారు? నేను వెన్న బాగా తయారు చేయాలి, కృష్ణుడు మా ఇంటికి రావాలి, కృష్ణుడు మా ఇంట్లో వెన్నను దొంగతనం చేయాలని చెప్పి. సో వారి భావం కూడా కృష్ణుడు ఎప్పుడు మా ఇంటికి వస్తాడా, నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, మా ఇంటికి ఎప్పుడు వస్తాడు, మా ఇంటికి ఎప్పుడు వస్తాడని చెప్పి వారి భావన కూడా ఎప్పుడు శ్రీకృష్ణ భగవాన్ ఎప్పుడు మా ఇంటికి వచ్చి మా ఇంటి వెన్నను ఎప్పుడు దొంగతనం చేస్తాడు అని చెప్పి, రైట్. కానీ బయటికి మాత్రము ఆగ్రహం ప్రదర్శించేవారు అనమాట. ఆబ్వియస్లీ కదా, అప్పుడే ఎందుకు కృష్ణుడికి అదే కావాలి, ఎందుకు పెద్దలు అన్నాక పిల్లల్ని కొన్నిసార్లు మందలిస్తూ ఉంటారు, రైట్. సో ఈ విధంగా ప్రతిరోజు అలాగా ప్రతిరోజు కొన్ని కుటుంబాల్లో గోపికా స్త్రీలు యశోదామ ఇంటికి వచ్చేవారు అనమాట. వచ్చి కంప్లైంట్ చేయడానికి, ఎవరి మీద? కృష్ణుడి మీద. యాక్చువల్గా కంప్లైంట్స్ కూడా ప్రేమ నిండిన కంప్లైంట్స్ అవి. యాక్చువల్గా అది కంప్లైంట్ చేయడం కోసం కాదు, వారికి ఆ యొక్క లీలలు, ఆ దొంగతనం చేసే లీలల్ని వాళ్ళు వాళ్ళు చర్చించుకునేవారు. వాళ్ళకి ఏంటంటే యశోదామాత కూడా తెలియాలి, మీ శ్రీకృష్ణ భగవానుడు, మీ శ్రీకృష్ణుడు ఎంత అల్లరివాడు అండ్ ఎన్ని చిలిపి లీలలు చేస్తున్నారు అనే విషయం తెలియాలని చెప్పి యశోదమ్మ చెప్తుండేవారు. కానీ చెప్పడం ఎలా చెప్పేవారు? కంప్లైంట్ చేస్తున్నట్టుగా చెప్తుండేవారు అనమాట. అదొక కారణం, యశోదామాత కూడా తెలియాలి, ఆవిడకి కూడా ఆనందం పొందాలి, మేము ఏ ఆనందాన్ని అయితే పొందుతున్నామో అదే ఆనందాన్ని వాళ్ళు కూడా యశోద కూడా పొందాలి అని చెప్పి ఇదొక కారణం. అయితే రెండో కారణం ఏంటి? ఆ కంప్లైంట్ ఏమంటాము, ఓకే, ఆ కంప్లైంట్స్ చేసే ప్రక్రియలో అగైన్ నందబాబా ఇంటికి రావచ్చు, మళ్ళీ అక్కడ కృష్ణుడు ఉంటాడు, కృష్ణుని చూడొచ్చు. సో కృష్ణుని చూడాలనేది ఇంకొక నెపం, రైట్. సో ఈ కారణాల వల్ల ప్రతిరోజు యశోదామాత దగ్గరకు వచ్చి యశోదామాతకి కంప్లైంట్ చేస్తూ ఉండేవారు అనమాట, రైట్. సో అండ్ యశోదామాత నమ్మేది కాదు. యశోదామాత వాళ్ళందరూ వచ్చేవారు, యశోదామాత అక్కడ ఉండేవారు. కృష్ణుని పిలిచేవారు అనమాట. కృష్ణుడు యశోదామాత పక్కన ఉండేవారు, చీర పక్కన ఉండేవారు, కొంగుచాటును దాక్కునేవాడు అనమాట. వాళ్ళు చెప్పేవారు, మీ కాన్నా ఎలా చేస్తున్నారు అలా చేస్తున్నారు. యశోదామాత కానా నిజంగానా అంటే, మయ్యా నమ్ముతున్నావా, నేనా అని దొంగతనం చేయగలనా, వీళ్ళంతా నేనంటే అసూయ, అందుకని నా మీద ఎన్ని లేని పని చెప్తున్నారని చెప్పి. సో యశోదమాత నమ్మదన్నమాట. వాళ్ళు చెప్తారు రకరకాల సందర్భాలు ఒకసారి చెప్తారనమాట, యశోద మీ అబ్బాయిని కంట్రోల్ చేసి ప్రతిరోజు మా ఇంటికి వస్తున్నారు, అండ్ ఆవుకి పాలు పిసికే లోపలే దూడలు విడిచిపెట్టేస్తున్నారు, దూడలు పాలు మొత్తం తాగేస్తున్నాయి అంటారనమాట. యశోద అంటుంది, మేబీ కృష్ణుడికి తెలియదేమో మీరు ఇంకా పాలు పితకలేదని చెప్పి, మరి మీరు చెప్పొచ్చు కదా అంటుందన్నమాట. అప్పుడు వాళ్ళు అంటారు, యశోద అలాగేం కాదు, రాదర్ కృష్ణుడికి తెలుసు మేము ఏ టైంలో పనుల్లో బిజీగా ఉంటామో ఆ టైంలోనే వచ్చి దూడల్ని విప్పేస్తారు, విప్పేసి మొత్తం పాలన్నీ అయిపోతాయి, ఆ తర్వాత ఆవులను కూడా వదిలేస్తాడు అని చెప్పి. అప్పుడేమవుతుంది, మేము అవునా అంటారన్నమాట. మరి కృష్ణుడికి మరి మీరు చెప్పొచ్చు కదంటే, అంతదే కాదు యశోద, తర్వాత ఆవులను కూడా ఇప్పేస్తాడు, ఆవులు పారిపోతాయి, మేము ఆవులు వెనక పరిగెడుతుంటాము, ఆవుల్ని పట్టుకొచ్చి మళ్ళీ కట్టాలని చెప్పి. ఆ ప్రక్రియలో ఏం చేస్తాడు కృష్ణుడు, మా ఇంట్లోకి చొరబడి మా ఇంట్లో ఉన్న వెన్న పెరుగు మజ్జిగ మొత్తాన్ని దొంగతనం చేస్తున్నారని చెప్పి. అప్పుడు యశోద అంటుంది, సరేలే దొంగతనం చేయడానికి ఏముంది, ఎంత చిన్న పిల్లవాడు ఎంత తింటాడు చెప్పు, కొంచెమే తింటాడు కదా, ఆ మాత్రానికి ఎందుకు మీరు వరి అవుతున్నారని చెప్పి. అప్పుడు అంటారు అనమాట, చూడు యశోద, యాక్చువల్గా మేమే ఇచ్చుండేవాళ్ళం పిలిచి, కానీ మేము ఇస్తే తీసుకోడు, మేము ఎప్పుడు ఇచ్చినా సరే ఏ నాకొద్దు, మీద వేస్ట్ వెన్న, మా అమ్మ బాగా చేస్తుంది అంటాడు. కానీ తర్వాత మేము లేని సమయం చూసుకొని అందరూ ఎంటర్ అయ్యి మొత్తం వెన్న మొత్తం దొంగతనం చేసి తింటాడని చెప్పి. మీ అబ్బాయికి దొంగతనం బాగా అలవాటు అయిపోయింది యశోద, ఏమైనా అడిగితే దొంగతనం చేసి తినే వెన్నే రుచిగా ఉంటుంది అంటాడని చెప్తారనమాట. యశోద మాత నమ్మదు, అంటదనమాట, మా అబ్బాయికి ఇన్ని తెలివితేటలు ఎక్కడొచ్చాయి, లేదు మా అబ్బాయి అమాయకుడు అంటుంది. దానికి వాళ్ళు అంటారు, మీ అబ్బాయి ఇక్కడ అమాయకుడు అంటే నీకు యాక్చువల్గా నువ్వు అమాయకురాలివి అని చెప్పి. అప్పుడు వాళ్ళు అంటారనమాట, సర్లే ఎలాగ మీరే ఇవ్వాలనుకున్నారు కదా, మరి మీరు ఇస్తే ఏంటి, కృష్ణుడు దొంగతనం చేసుకుంటే ఏంటి, ఏదైనా సరే ఏదైనా ఒకటే కదా, కాబట్టి దొంగతనం చేస్తే చేస్తాడు, ఎంత తింటాడు, కొంచెమే తింటాడు కదా, ఆ మాత్రానికి ఎందుకు మీరు కంప్లైంట్ చేయాలి అంటారు. దానికి వాళ్ళు చెప్తారు, సో కృష్ణుడు కొన్ని దొంగతనం చేస్తారంటే మన అర్థం ఉంది, కానీ తనతో పాటు తన యొక్క స్నేహితులు కోతులు అందరినీ తీసుకొచ్చేస్తారు, తీసుకొచ్చి మొత్తం ఉన్న వెన్న మొత్తాన్ని అందరికీ పంచిపెట్టేస్తారు, కడుపు నిండా తినేస్తారు, చివరికి కోతులు కూడా తినడం మానేస్తాయి. ఆ తర్వాత ఏం చేస్తారు కృష్ణుడు, ఛీ ఇది ఒక వెన్న, కోతులు కూడా వెన్న తింటలని చెప్పేసి ఆ కుండలన్నీ పగలగొట్టేస్తాడు యశోద అని చెప్పి. అప్పుడు యశోద అంటుంది, మరి అలాగైతే కృష్ణుని తిట్టొచ్చు కదా అంటుంది అనమాట, పట్టుకొని తిట్టొచ్చు కదా అంటే. కొన్నిసార్లు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు యశోద, కానీ నువ్వు ఎప్పుడు పట్టుకుందామన్నా సరే కృష్ణుడు ఒక రకమైన దరహాసం, చిన్నగా నవ్వుతారు. ఆ కృష్ణుడు నవ్వు చూసినప్పుడు మేము అందరం నిశ్చేష్టులం అయిపోతాము, మాకేమో మా మైండ్ బ్లాంక్ అయిపోతుంది, మాకేమవుతుంది మాకే తెలియదు, కృష్ణుడు జారుకుంటాడు అని చెప్పి. అప్పుడు యశోదమాత అంటుందన్నమాట, మరి మీ యొక్క కుండల్ని ఎక్కడో కృష్ణుడికి అందలేనంత దూరంలో పెట్టేవచ్చు కదా, అతనికి అందుబాటులో ఎందుకు పెడుతున్నారని చెప్పి. అప్పుడు వాళ్ళు అంటారు, అది కూడా ప్రయత్నించాము యశోద, కానీ ఏం చేయమంటాము, అలా చేసినా సరే కృష్ణుడు ఏదో ఒక విధంగా ఎంటర్ అవుతున్నారు. అండ్ కొండలు అందని ఎత్తులో ఉంటే రాళ్ళతో పగలగొట్టేస్తున్నారు, పగలగొట్టి తినేస్తున్నారు. అప్పటికి కూడా చీకట్లో పెడతా, మరి చీకట్లో పెట్టవచ్చు కదా అంటున్నారు. అంటే అప్పుడు వాళ్ళు అంటారు, చీకట్లో కూడా పెట్టాము యశోద, అలా పెట్టినా సరే కృష్ణుడి శరీరంలో నగలు, ఆ నగల యొక్క వెలుతురికి మొత్తము ఎంత చీకట్లోనే కనిపించేస్తుందని చెప్పి. అప్పుడు యశోద అంటుంది, సరే అదే మీ ప్రాబ్లం అయితే నేను రేపటి నుంచి కృష్ణుడికి నగలు పెట్టను అని చెప్పి నగలు వేయను అంటుందన్నమాట. దానికి వాళ్ళందరూ అంటారు, వద్దు వద్దు యశోద, దయచేసి ఆ పని చేయొద్దు, యాక్చువల్గా కృష్ణుడికి నగలు ఉన్నా లేకపోయినా సరే కృష్ణుడు అందమే అందం అని చెప్పి, యాక్చువల్గా మేము చేస్తున్నంత కృష్ణుడి కోసమే అని చెప్పి. సో ఈ విధంగా ఎప్పుడు ఏదో కంప్లైంట్స్ ఉంటూనే ఉంటాయి. అందుకే యశోదమాత నమ్మదు, నిజంగానే వీళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అని చెప్పి. ఆవిడ అంటుంది, సరే ఒకసారి ఒక పని చేయండి, నెక్స్ట్ టైము కృష్ణుడు అలాగ వెన్న దొంగతనం చేస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోండి, పట్టుకొని నాకు అప్పచెప్పండి, అప్పుడు నేను చూస్తానని చెప్పి. సో వాళ్ళందరూ సరే నెక్స్ట్ టైం అదే పని చేస్తామని చెప్పి అందరూ వెళ్ళిపోతారు. ఇంకోసారి అదే విధంగా అవుతుంది, కృష్ణుడు దొంగతనం చేయడానికి వెళ్తున్నప్పుడు అప్పుడు ఒకరింటికి వెళ్తారు, ప్రభావతి అని చెప్పి. ప్రభావతి అనే ఆవిడ ఆ గోపికా స్త్రీ కృష్ణుడికి యాక్చువల్గా బంధువే. సో అయితే ఆ ప్రభావతి అలాగా కృష్ణుడు దొంగతనం చేస్తున్నప్పుడు వాళ్ళు ముందుగానే ట్రాప్ వేస్తారనమాట, కృష్ణుడు వస్తారు పట్టుకుందామని చెప్పి. అదేవిధంగా ఆ యొక్క పథకం ప్రకారంగా కృష్ణుడు వెన్న దొంగతనం చేసినప్పుడు పట్టుకుంటుందన్నమాట. చేతిలో కొండలో చెయ్యి ఉంటుంది, ఆ టైంలో పట్టించుకుంటుంది. పట్టించుకొని కృష్ణుడిని బరబర లాక్కుని వెళ్ళిపోద్ది అనమాట. కృష్ణుడు చెప్తాడు, మాతా ప్రభావతి దయచేసి నన్ను విడిచిపెట్టు, నన్ను విడిచిపెట్టు అంటే, లేదు ఈసారి మీ మదర్కి తెలియాలి, యశోదమ్మకి తెలియాలి నువ్వెంత దొంగతనం దొంగోడు అని చెప్పి. ఎందుకంటే ఆవిడ దగ్గర ఎప్పుడు అమాయక మొహం పెడతావు, యశోద ఎప్పుడు మా మాటలు నమ్మట్లేదు, ఇప్పుడు ఈసారైనా తెలుస్తుందని చెప్పి. అంటే చెప్తాడు అనమాట కృష్ణుడు అంటాడు, చూడమ్మా నీ మంచి గురించి చెప్తున్నాను, దయచేసి నన్ను విడిచిపెట్టు, విడిచిపెట్టకపోతే తర్వాత నువ్వే బాధపడతావని చెప్పి. ప్రభావతి అంటుంది, నన్ను బెదిరిస్తున్నావా, కాసేపు ఉండు యశోద నిన్ను నాలుగు వాయిస్తుందని చెప్పి కృష్ణుని తీసుకెళ్తుంది. అండ్ కృష్ణుణ్ణి తన యొక్క కొంగులో కవర్ చేసి తీసుకెళ్తుంది అనమాట. అండ్ అలాగా యశోద తీసుకెళ్తుంది, పిలుస్తుంది, యశోద రా, నువ్వు అడిగావు కదా కృష్ణుని పట్టుకోమని చెప్పి పట్టుకున్నాను, వచ్చి చూడు మీ అబ్బాయి నిర్వాకం అని చెప్పి. సో యశోదమ్మతో వస్తుంది, ఏమైంది అంటుందన్నమాట. అని అప్పుడు అంటుందన్నమాట ప్రభావతి, మీ యొక్క కృష్ణుడు మా ఇంట్లో ఏదో దొంగతనం చేస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను అని చెప్పి. ఏది చూపించు అంటే వెంటనే ఆ కొంగు కవర్ చేస్తుంది. తీస్తే అక్కడ కృష్ణుడు ఉండడు, తనకు సొంత అబ్బాయి ఉంటాడనమాట. వెంటనే షాక్ అవుతుంది, అదేంటి లేదు యశోద నేను కృష్ణుడినే పట్టుకున్నాను, ఎలా మారిపోయి తెలియట్లేదు అంటే యశోద అంటుంది, నీకు మా కృష్ణుడి మీద ప్రేమ ఎక్కువైపోయినట్టు ఉంది కాబట్టి నీ అబ్బాయిని చూసినా సరే కృష్ణుడు అనుకుంటున్నావు అని చెప్పి యశోద బిగ్గరగా నవ్వుతుంది. లేదు యశోద, లేదు యశోద, ఎక్కడ తేడా అయిందని చెప్పి ఏం చేస్తాడు, వెంటనే కృష్ణుని తీసుకుని వెళ్ళిపోద్ది, తన అబ్బాయిని తీసుకుని వెళ్ళిపోతుంది. అలా వెనక ఇంటికి వెనక్కి వెళ్తుంది, సగం దారిలో మళ్ళీ ఆ అబ్బాయి కృష్ణుడి కింద మారిపోతాడు. అంటాడు, మాతా ప్రభావతి నీకు ముందే చెప్పాను కదా వద్దు అని, నా మాట వినలేదంట అది అంటాడు కృష్ణుడు. అప్పుడు ఆ గోపికా స్త్రీ ఆశ్చర్యపోతుంది, కృష్ణుడు విని ఎలా మారిపోయావు అని చెప్పి. అప్పుడు అంటాడు అన్నమాట కృష్ణుడు, ఇంకొకసారి కానీ నన్ను దొంగతనం చేసిన పట్టుకుంటే ఈసారి మీ మొగుడు కింద మారిపోతాను జాగ్రత్త అంటాడు అనమాట. సో ఆ విధంగా భగవంతుడు ప్రతిరోజు రకరకాల లీలలు చేస్తూ ఉండేవారు. ఈ విధంగా ఈ లీలల ద్వారా భగవంతుడు తన యొక్క భక్తుల యొక్క హృదయాలని కొల్లగొట్టేవారు అనమాట. అందుకని మనం చెప్పినట్టు కృష్ణుడి యొక్క ఇంకొక పేరేంటి? హరి. హరి అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి మన సమస్త పాపములని హరించేవాడు, రెండోది మన మనస్సుని దొంగతనం చేసేవాడు, దొంగిలించేవాడు అనమాట. కాబట్టి రెండు మంచివే. కాబట్టి శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఈ లీలలను చర్చించుకోవడం ద్వారా మనం కూడా మన హృదయాలను కూడా భగవంతుని యొక్క పాదాల ముందు సమర్పించవచ్చు. భగవంతుడు మన హృదయాలను కూడా కొల్లగొడతాడు. కాబట్టి రేపటి క్లాస్లో మనము యశోదామాత యొక్క వాత్సల్య భావానికి అత్యంత ప్రతీకైన లీల దామోదర లీల చర్చించుకుంటాము. సో ఈరోజు క్లాస్కి ఇక్కడితో విరామిస్తాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీకృష్ణ భగవానికి జై.